Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనకు హెవీ బిగ్ సైజులో ఫ్రెండ్స్, మరి కేవలం పాలపళ్ళలోనే 58 సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పెద్ద సైజు పాలపళ్ళ కోడని అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఈ దూడ అయితే ఇప్పుడు అమ్మకానికి ఉందట. అలానే మరి మొదటిగా దీని లొకేషన్ వివరాలకు వెళితే నంద్యాల జిల్లా నంద్యాల మండలం చాపిరేవుల గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి కేవలం పాలపళ్ళలోనే ఉందట. అలానే ఫ్రెండ్స్, మరి బండ సైజు పాలపళ్ళ కోడి అని కూడా చెప్పుకోవచ్చు. 58 సైజులో ఉందట. అలానే మరి దీని రేటు వచ్చేసి 90,000, 90,000గా చెప్తున్నారు. మరి అన్ని రకాల సేద్య పనులకు కూడా మంచి ట్రైనింగ్ ఇచ్చారట. కోడెను కానీ కోడె యొక్క పనితీరు చూశాక మరి బేరం ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు. ఫ్రెండ్స్, మరి ఈ దూడపై ఇంట్రెస్ట్ వారి కోసం వీడియో కింద రైతు నెంబర్ మీకు టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ ఇంకొన్ని ఈ దూడ గురించి వివరాలు తెలుసుకోవాలని ఆసక్తి ఉన్న నేరుగా ఫోన్ కాంటాక్ట్ ద్వారా మరి కోడె యొక్క వివరాలు అయితే సేకరించేది నేరుగా రైతు దగ్గర. మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.